Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇప్పుడు మనం రొయ్యలతో ఒక స్పెషల్ కర్రీ అయితే చేయబోతున్నాము. కర్రీ అనొచ్చు, వేపుడు అనొచ్చు, ఇంకా మీ ఇష్టం అనమాట. చేసిన తర్వాత పేరును కూడా మీరే డిసైడ్ చేసేయండి. సో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడు నేను అర కేజీ వరకు రొయ్యలు అయితే తీసుకున్నాను. అవి వాటి మీద తోలు మొత్తం తీసి తెప్పించేసరికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే అయ్యాయి అనమాట. సో పైన ఒక లే ఒక లైక్ థ్రెడ్ లాగా ఉంటుంది, అది కూడా తీసుకోవాలన్నమాట, లేకపోతే బాగోదు. సో ఇప్పుడు అందులోనే కొంచెం బాగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకొని ఇప్పుడు రొయ్యలు మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకున్నాను. పసుపును కొంచెం యాడ్ చేసుకొని బాయిల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. రొయ్యలు బాయిల్ అయిపోయిన తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకున్నాను ఫ్రై చేసుకోవడం కోసము. సరిపడా నూనె అయితే పోసుకున్నాను. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇది వచ్చేసరికి షాజీరా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా అయితే వేసుకున్నాను. నేను ఇప్పుడు ఐదు ఐదు నుంచి ఆరు వరకు ఉల్లిపాయలను అయితే సన్నగా చాపర్లో వేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ ఏదైతే ఆయిల్ హీట్ అయిపోయిందో అందులో షాజీరా వేసుకొని అది చిట్మ చిట్పట్టమన్న తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం ఉప్పు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కొంచెం దోరగా కలర్ వచ్చేదాకా ఈ ఉల్లిపాయలు అనేవి మగ్గి ఫ్రై అవ్వాలన్నమాట లైట్గా. సో చూడండి, దోరగా ఈ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది ఒక ఒక one and half tablespoon వరకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయల్లో కలిసిపోవాలి. ఇంకా ఉల్లిపాయలు మగ్గలేదు అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మరీ వాటర్ పోయమన్నా గ్లాసు గ్లాసులు పోయొద్దు, కొంచెం వాటర్ పోసుకోండి. సో మనము ఇంతవరకు ఇది మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం అయ్యేంత వరకు మన రొయ్యలు కూడా బాగా బాయిల్ అయిపోయారనమాట. మీకు తెలిసే ఉంటుంది, రొయ్యలు బాయిల్ చేస్తే రౌండ్గా ఇలా తిరిగిపోతాయి మరియు గట్టి పడతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఏదైతే రొయ్యలు బాయిల్ చేసుకున్నామో దాన్ని మనము ప్యాన్లోకి అయితే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా ఉండిపోయినట్టున్నాయి, నేను చూసుకోలేదు. సో ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కొరియాండర్ పౌడర్, ఇది వచ్చేసరికి చికెన్ మసాలా, కారము, ఇంకొకటి వచ్చేసరికి పెప్పర్ పౌడరు, ఇంకొకటి వచ్చేసరికి ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అనమాట. ఇవన్నీ కలిపేసి వేసేస్తున్నాను అనమాట. ఎంత ఎంత వేయాలి అనుకుంటే సేమ్ క్వాంటిటీతో వేసుకోండి. మీరు తీసుకునే రొయ్యల్ని బట్టి మసాలాలు అయితే తీసుకోండి. నేను అన్ని half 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 spoons అయితే తీసుకున్నాను. కారం కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. మనం పచ్చిమిరపకాయలు కూడా ఏం వేయలేదు కాబట్టి ఇప్పుడు మసాలాలు అన్నీ వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత ఒక టూ మినిట్స్ మూత మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు ఊరినట్టు అనిపిస్తాయి. తర్వాత అది డ్రై అయ్యే వరకు మళ్ళీ కలుపుకుంటూ మూత తీసేసి కుక్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, మన రొయ్యల ఫ్రై అయితే చివరి స్టేజ్కి అయితే వచ్చేసిందనమాట. ఇలా గనక రొయ్యల ఫ్రై చేసుకున్నట్టయితే అసలు కమ్మగా ఉంటుందన్నమాట. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారనమాట.
మా ఇంట్లో మా ఆయన తప్ప ఎవ్వరూ తినరు. సో మనందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే మన ఛానల్ టెన్ థౌజండ్ మెంబర్స్ అయ్యారనమాట. మన ఫ్యామిలీ వచ్చేసరికి ఆల్ ఆఫ్ you congratulations. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much for watching అండి. అండ్ ఇలానే మీకు మీరు మా సపోర్ట్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. So thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.